హలో, వాయిస్ వస్తుండేది. హలో గైస్, చూడండి. హలో హలో గైస్, ఆ డోర్ క్లోజ్ అవుతుంది గైస్. హలో హలో, అయ్యప్ప స్వామి, అయ్యో అయ్యో స్వామి, వెళ్ళిపోవడం బెస్ట్ గైస్, వెళ్ళిపోవడం బెస్ట్. హాయ్ అయ్యప్ప గైస్, మనం అటు నుంచి వెళ్ళడమే గాయస్. అక్కడ చూడండి guys. Hello hi guys, welcome back to Sagara vlog. So guys, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి అని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. గాయస్, ఈరోజు అయితే అమావాస్య. అండ్ గాయస్, నేనైతే ఇవాళ ఎక్కడ వెళ్దాము అనుకుంటున్నానంటే మీకు ఆల్రెడీ తెలిసిండొచ్చు, పారానార్మల్ యాక్టివిటీస్ అంతా బాగా జరిగింది. అండ్ అక్కడ బ్లూ కలర్ షాడో మాదిరి ఏమో కనిపించింది. సో అక్కడ వెళ్దాము అని చెప్పి ప్లాన్ చేసుకున్నాను. సో ఈ రూట్లో ఇక్కడి నుంచి ఒక 4 to 5 kilometers వెళ్తే మనకు హాంటెడ్ లొకేషన్ హౌస్ వస్తుంది. గాయస్, వెళ్ళేం కన్నా ముందు నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే, గాయస్ వ్యూస్ వస్తున్నాయి కానీ ఇప్పుడు 2000 వ్యూస్కి 100 లైక్స్ రావడానికి కూడా కష్టమైపోతుంది. సో దానివల్ల నేను కొత్త ఛానల్ ఒకటి స్టార్ట్ చేసినాను, అదే ఏకాంత విహారీ అని చెప్పి. సో కిందంట కమెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టింటాను ఆ ఏకాంత విహారీ వీడియోని, సారీ ఛానల్ని. సో దయచేసి ఆ ఛానల్ని కొంచెం చూసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కలో ఉన్న బెల్ బటన్ని ఆన్ చేసి పెట్టుకుంటే మనకు కూడా కొంచెం సపోర్ట్ దొరుకుతుంది. ఎందుకంటే కొత్త ఛానల్లో స్టార్ట్ చేస్తున్నాను నేను, ఆల్మోస్ట్ 1 year gap ఇచ్చేస్తాను. 1 year తర్వాత మళ్ళీ వీడియోస్ పెడతా అంటే దాంట్లో ఓన్లీ పెరగడం లేదు. సో దానివల్ల sagara vlogs కన్నా ఎక్కువ ఏకాంత విహారీలో పెడతా ఉంటాను. And main thing is guys, ఒకటేంటంటే Sagara Vlogsలో కూడా వీడియో పెడతా ఉంటాను, అది ఎట్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మెయిన్ నాకు ఏకాంత విహారీ ఛానల్ని కొంచెం సపోర్ట్ చేస్తారు అని చెప్పి అనుకుంటూ ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. గాయస్, ఫస్ట్ అయితే రూట్ చూపిస్తాను ఎట్లా ఉంటుంది అని చెప్పి చూడండి. అండ్ అక్కడ ఉన్న చింత చెట్లు కానీ, లోపల వెళ్ళే రూట్ కానీ చాలా డేంజర్గా ఉంది, అది చూడండి. అది చూసి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి గాయస్. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా అని చెప్పి దయచేసి కమెంట్ చేయండి. సో లోపలైతే వెళ్ళిపోదాము.
గాయ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరూ దయచేసి వీడియోని లైక్ చేసి వీడియో చూడండి. సో మీ లైక్ వల్ల నాకు చాలా సపోర్ట్ దొరుకుతుంది అని చెప్పి కోరుకుంటూ ప్లీజ్ లైక్ చేయండి. గాయ్స్, నేను వెళ్తున్న రూటు చాలా చాలా భయంకరమైన రూటు. ఎందుకంటే ఇక్కడ చేతబడులు అన్నీ చేస్తూ అంటారు. అండ్ లాస్ట్ టైం నేను అది వీడియో చేయలేదు, బట్ ఇక్కడ ఒక బలి కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు నేను వీడియో చేయలేదు. సో నేనైతే ఇదే రూట్కే వాడి ఇదే రూట్లో గోస్ట్ హంటెడ్ లొకేషన్కి వెళ్తున్నాము. గాయ్స్, ఇది ఒక చాలా హంటెడ్ లొకేషను. ఓకే, చాలా డేంజర్గా ఉంటుంది. మీరు ఒకసారి చూడండి ఈ రూట్ ఎట్లా ఉంది అని చెప్పి. ఈ రూట్లో మొత్తం అంతా చింత చెట్లే ఉండేది. సో ఈరోజైతే మనము అక్కడికి వెళ్ళిపోయి వీడియో చేసి ఏముంది ఏం లేదు అని చెప్పి కనిపెట్టేస్తాం గాయ్స్. గాయ్స్, ఎవరెవరో ఏదేదో కమెంట్స్ పెట్టినారు, అయినా కూడా బాధపడను. నా పని నేను చేసుకొని వెళ్ళిపోవాల్సిందే అట్లే. గాయ్స్, మీకు డోర్ సౌండ్ వినిపించిందా లేదా? గాయ్స్, ఇప్పుడు డోర్ సౌండ్ వినిపించిందా లేదా, మీకు సౌండ్ వచ్చిందా లేదా అని చెప్పి నాకు తెలీదు. బట్ లోపలికైతే వెళ్దాము. గాయ్స్, ఏం జరుగుతుందో ఏం జరగదో అని చెప్పి నాకు తెలీదు. మళ్ళీ నన్ను కమెంట్ సెక్షన్లో వేసుకోవద్దండి, ఎందుకంటే ఉండేది ఉన్నట్టుగానే చూపిస్తున్నాను. ఓకే, సో ఇవాళ అమావాస్య కాబట్టి పవర్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి కొంతమంది చెప్పినారు. చూద్దాం, అయినా కూడా కనిపిస్తుందో కనపడదో అని చెప్పి నాకు తెలీదు. బట్ పారానార్మల్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతుందో జరగదా అని చెప్పి నాకు కూడా తెలీదు. చూద్దాం. బట్ ఏమో సౌండ్ వచ్చింది లోపల, కొట్టుకుంటుందా లేదా అని చెప్పి వినిపించుకోండి గాయ్స్. మీకు రికార్డ్ అయిందా లేదా అని చెప్పి నాకు తెలీదు, బట్ సౌండ్ వస్తుంది. గాయ్స్, అయినా తొందరగా లోపలికి వెళ్ళిపోదాము. హలో గైస్ సౌండ్ వస్తుంది గైస్. హలో హలో గాయస్, అది ఏంటి సౌండ్ అని చెప్పి నాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పటికే 4-5 సార్లు వచ్చినాను గాయస్. ఆ డోర్ ఎవరో తీసినారు. హలో గాయస్, ఇది కూడా ఏమో డోర్ జరిపినారు. హలో అటువైపు నుంచి రావాలనుకుంటాను గాయస్. గాయస్ వాయిస్ వస్తుంది. హలో గాయస్, మనం తొందరగా ఇక్కడ ముళ్ళు రాసుకుపోతాయని చెప్పి అంతే. హలో హలో, ఎవరన్నా ఉన్నారా?
అబ్బా గైస్, ఈ డోర్ ఇప్పుడు ఇంత ఓపెన్ అయింది. గాయస్, ఈ డోర్ ఓపెన్ అయ్యే వాళ్ళకి ఏమో ఓ అన్నట్లుగా అయింది. గాయస్, నిజంగా ఈ డోర్ ఓపెన్ అయ్యే కొద్దికే ఓ అన్నట్టుగా అయింది. హలో, ఇప్పుడు ఎవరు లేరు అక్కడ. హలో, మరి సౌండ్ ఎక్కడి నుంచి వచ్చింది ఇందాక? ఇప్పుడు ఎవరు లేరు గాయస్ ఇక్కడ. ఆ రోజు వచ్చినప్పుడు ఈ చింత చెట్టు కిందనే బ్లూ కలర్ డ్రెస్లో ఉండరు గాయస్. హలో, ఇది క్లోజ్ అయిపోయింది గాయస్. గాయస్, ఈ డోర్ ఇప్పుడు నేను ఓపెన్ చేసి వచ్చినాను. ఈ ఓపెన్ చేసి వచ్చినాను, ఇప్పుడు క్లోజ్ అయింది గాయస్. ఏమేం చెప్పి తెలీదు. హలో, ఇది లాక్ అయింది. ఎవరన్నా ఉన్నారా?
గాయస్, ఎవ్వరు లేరు ఇక్కడ. అయ్యప్ప, ఎందుకు ఈ చెట్లన్నీ ఇట్లా అల్లాడుతున్నాయి? అయ్యి గాయస్, హలో హలో, ఛా, ఇది ఎట్లా క్లోజ్ అయింది ఇప్పుడు? గాయస్, ఇదే డోరే అనుకుంటాను గాయస్, మన అక్కడ సౌండ్ వినిపిస్తాను. చూడండి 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 చూడండి. హలో హలో, ఎవరిది డోర్ చేసి ఓపెన్ చేసింది ఇప్పుడు? ఛ, ఈ దోమ ఒకటి. హలో, ఎవరన్నా ఉంటే ఒకసారి చెప్పండి. ఏమో దోమనో ఏమో సౌండ్ వస్తుంది. ఛ, దోమను కంత్రీగను. హెచ్చి. హలో హలో అయ్యో అయ్యో, హలో హలో, ఎవరన్నా ఉన్నారా? గాయస్ చూడండి, అది అదే కొట్టుకుంటుంది.
చింత చెట్టు. గాయస్, ఇక్కడ చూస్తే ఎవరు లేరు. ఇక్కడ చూస్తే ఎవరు లేరు. ఎక్కడ ఉంటారు? Hello hello hello. ఇది యాదో డోర్ ఉంది ఒకటి. ఇది యాదో హెల్మెట్స్. గాయస్, చెమటలు పడిపోయింది గాయస్, చెమటలు వచ్చేస్తున్నాయి. Hello hello ఇప్పుడు ఎవరో ఇక్కడ నడుచుకొని పోయినట్టుగా వచ్చింది. హలో హలో గాయస్, చూడండి, మీకు చెప్తే మీకు అర్థం కాదు, చూడండి. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? హలో హలో, ఎవరైనా ఉన్నారా? ఓయ్, హలో హలో, అయ్యప్ప. గాయస్, ఏంటిది పారానార్మల్ యాక్టివిటీస్? ఇక్కడ ఉంది, ఇక్కడే ఉంది. గాయస్, స్మెల్ గాయస్, ఇక్కడ స్మెల్ ఉంది, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది. హలో అయ్యప్ప. గాయస్, ఆ డోర్ క్లోజ్ అవుతుంది గాయస్. గాయస్ చూస్తారా గాయస్? గాయస్ ఇప్పుడు ఆ డోర్ క్లోజ్ అయింది గాయస్.
హలో గాయస్, ఇక్కడ పారానార్మల్ యాక్టివిటీస్ బాగా ఉంది గాయస్. హలో హలో, ఇక్కడ పారానార్మల్ యాక్టివిటీస్ బాగా ఉంది గాయస్. చూడండి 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 గాయస్, అదని కదే కొట్టుకుంటుంది. హలో గాయస్, ఇప్పుడు వెనక్కి నుంచి వస్తుంది. ఆ డోర్ క్లోజ్ అయింది గాయస్, ఆ డోర్ క్లోజ్ అయింది. అట్లా ఆ డోర్ క్లోజ్ అయింది. యాదే హలో, అయ్యప్ప స్వామి, అయ్యప్ప అయ్యప్ప స్వామి, వెళ్ళిపోవడం బెస్ట్ గాయస్, వెళ్ళిపోవడం బెస్ట్ గాయస్. గాయస్, ఆ రోజు ఇక్కడ వెనకల నుంచి ఒక రూట్ చూసింటే మనము, ఆ రూట్లో ఏమన్నా చూడండి, మొత్తం అంతా ముళ్ళే ఉన్నాయి. ఛే, మొత్తం అంతా ముళ్ళే ఉన్నాయి. అప్పా, ఈ డోర్ కూడా క్లోజ్ అయింది గాయస్. అయ్యప్ప గాయస్, ఎక్కడో ఏడుస్తుంది గాయస్. హలో గాయస్, ఇక్కడ చూద్దాం గాయస్, ఇటు నుంచి పోయింకైద్దా గాయస్, ఇటు నుంచి పోయింకైద్దా కాదు తెలీదు. గాయస్, ఇదంతా ఫుల్ ముళ్ళు ఉన్నాయి, ఇక్కడ కుదరదు, వెనక్కి ఆ పక్క నుంచి వెళ్దాం. యప్పా ఆమె ముళ్ళు.
హలో హాయ్ అయ్యప్ప. గాయస్, మనం అటు నుంచి వెళ్ళడమే బెస్ట్. షట్, ఈ ముళ్ళు ఒకటి. గాయస్ ఇక్కడ చూడండి, ఇక్కడ చిక్కేసుకుంటుంది. అందుకే నేను ఈ నుంచి వెళ్ళిపోవడం బెస్ట్. అబ్బా అమ్మా, ఇప్పుడు వెనక్కి వెళ్ళాలి అంటే ఈ దారే కరెక్ట్. ఓ గాయస్ చూడండి ఎట్లున్నాయి ముళ్ళులో. నేను ఇప్పుడు ఆ చింత చెట్టు దగ్గరికి వెళ్తున్నాను. ఆ చింత చెట్టు దగ్గర ఏమో బ్లూ కలర్ షాడో కనిపించింది కదా, దాన్ని చూద్దాము అని చెప్పి వెళ్తున్నాను. కానీ ఈ రూట్ వెళ్తుందా వెళ్ళదా అని చెప్పి నాకు తెలియదు గాయస్, చూడాలి అదొక్కటే. ఈ రూట్ ఎక్కడికి వెళ్తుందా ఏమో. హలో గాయస్, అక్కడ చూడండి గాయస్, గాయస్ అక్కడ చూడండి గాయస్, ఏమో తెలియదు చూడండి గాయస్. మీకు కనిపిస్తుందా కనబడదా? కనిపిస్తుందా కనబడదా గాయస్? షిట్, ఎట్లుంది చూడండి గాయస్. గాయస్ చూపించేస్తున్నా. హలో గాయస్, అదేమో చేస్తుంది గాయస్, ఏమో చేస్తుంది గాయస్ అది గాయస్. ఛే, ముళ్ళు అడ్డం వస్తుంది గాయస్. ఎక్కువసేపు ఇక్కడ ఉండేది వెళ్ళిపోదాము. ఇందులో నేనేమి ఫేక్తనం చేయలేదు, ఏమీ చేయలేదు. యప్పా, వెళ్ళిపోయేది బెస్ట్ స్వామి. అయ్యప్ప గాయస్, లోపలికైతే వెళ్ళేసి వచ్చేసినాను. కస వచ్చేస్తుంది గాయస్. లోపలికైతే వెళ్ళేసి వచ్చేసినాను. సో మీరు ఏమంటారో అని చెప్పి నాకు తెలీదు. అక్కడైతే ఏదో బ్లూ కలరా బ్లాక్ కలరా ఏమో అని చెప్పి నాకు తెలియదు. నేను దాన్ని చూసుకొని ఉండిపోయినాను. సో మీకు కనిపిస్తే కింద కమెంట్ సెక్షన్లో కనిపించింది అని చెప్పి కమెంట్ చేయండి. సో గాయస్, నేను ఇప్పుడు బయలుదేరుతాను ఇంటికి, ఎందుకంటే చాలా లాంగ్ వెళ్ళాలి. సో బాయ్ బాయ్ గాయస్, అందరూ బాగుండండి, ఎక్కడంటే అక్కడికి వెళ్ళకండి. బాయ్ బాయ్, జై శ్రీరామ్.